హాయ్ అండి, ఈరోజు నేను dondakaya fry చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కిలో దొండకాయ చేసేటప్పుడు కొంచెం పెద్ద పాత్ర తీసుకోండి. నాన్ స్టిక్ కానీ స్టీల్ది కానీ బాగుంటుంది. మనము ఆయిల్ వేడెక్కాక ఇవన్నీ వేసేయాలండి. ఇది కొంచెం చిన్న పాత్ర అయిపోయిందని చెప్పేసి నేను ఇంకొకటి పెద్ద పాత్రలోకి మార్చానండి. అల్యూమినియం దాంట్లో చేయకూడదండి, కానీ నా దగ్గర ఇదే ఉందని దీంతోనే చేస్తూ ఉన్నాను. దాంట్లో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి దీనికి ఆయిల్ వేసి కొంచెం అంతా చుట్టూతూ అంటుకునేలాగా తిప్పేసి దొండకాయలు మిగిలిన దొండకాయలన్నీ కూడా వేసి, ఇందాక నాన్ స్టిక్లో వేసినవి కూడా దొండకాయలన్నీ దీంట్లో వేసి వేయించుకోవాలండి. దొండకాయ ముక్కలన్నిటిని బాగా కలిపి పెట్టుకోవాలండి. అలా అన్నిటికీ ఈవెన్గా ఆయిల్ అంటేలాగా కలిపేసి ఓ రెండు నిమిషాలు మూత పెట్టాలి. మంట కూడా కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. అలా రెండు నిమిషాలు మూత పెడుతూ తీస్తూ ఒక మూడు సార్లు అలా చేసామనుకోండి, ముక్కలన్నీ కూడా మెత్తబడతాయి అన్నమాట. ఎందుకంటే మంట ఎక్కువగా పెట్టాం కాబట్టి త్వరగానే మెత్తబడతాయి. వీటన్నిటిని ఆయిల్లోనే ఫ్రై చేయాలండి. దీనికి కొంచెం ఎక్కువగానే ఆయిల్ పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం టైం కూడా ఎక్కువగానే పడుతుంది. మనము ఇంకొక సైడ్ ఒక ప్యాన్లోన ఒక నాలుగు స్పూన్లు పల్లీలు, ఒక నాలుగు స్పూన్లు జీడిపప్పులు, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దొండకాయ ముక్కల పైన మూత తీసేసి ఒకసారి అంతా కలిపేసి దాంట్లోకి ఒక పెద్ద ఆనియన్, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేయండి. తర్వాత ఒక నాలుగు పెద్ద చీలికలు చేసుకున్న మిర్చి ముక్కలు కూడా వేసేసి బాగా కలపాలండి. మనం ముందుగానే సాల్టును పసుపును వేయకూడదండి. ఇవి వేసి మరొక రెండు నిమిషాలు మూత పెట్టాలి. ఇలా మూత పెడుతూ తీస్తూ ఒక రెండు రెండు నిమిషాలు పెడుతూ ఉంటే మనకు దొండకాయ ముక్కలన్నీ కూడా బాగా వేగిపోతాయి. మూత తీసేసి ఇలా అన్నీ కలిపేసాక హాఫ్ స్పూను పసుపు వేసి ఒక హాఫ్ స్పూన్ పైన సాల్ట్ వేసేసుకోవాలి. వేసి అన్నిటిని బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఇది కొంచెం ఓపికగానే చేసుకోవాలండి ఈ dondakaya fry. కానీ చాలా కమ్మగా ఉంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు కూడా. తర్వాత ఆ ప్లేట్ తీసేసి మరొకసారి కలిపేసి దీంట్లోకి ఒక స్పూన్ కారమును ఒక స్పూన్ ధనియాల పొడి వేయాలండి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువే వేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఆప్షనల్ అండి, మీ ఇష్టము. మీకు అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వేసుకోకండి, కారపొడి సరిపోతుంది. ఆ రెండు వేసాక బాగా కలపాలండి. కారపొడి ధనియాల పొడి వేసాక మూత పెట్టకూడదండి. ఇక దాదాపుగా అది అంతా వేగిపోయి ఉంటుందండి దొండకాయ. మనకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తే చూసి కొంచెం సాల్ట్ వేసేసుకోండి. అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. కొంచెం కదుపుతూ ఉంటేనే బెటర్ అండి, ఎందుకంటే అది అడుగంటుతూ ఉంటుంది. మనం కారపొడి అవి వేసాం కాబట్టి కొంచెం కింద పట్టేసుకుంటూ ఉంటుంది అనమాట. మనం కదుపుతూ ఉండాలి. కొంచెం కరివేపాకు వేసేసుకోండి. కొత్తిమీర ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. చివరిలోకి వచ్చేసామండి. ఇంకా మనం ముందుగా డ్రై రోస్ట్ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు పల్లీలు, ఈ రెండింటిని కూడా వేసి బాగా కదిపేయాలండి. పైకి కిందికి అనేస్తూ ఉంటే వీటికి కూడా దాంట్లో ఉండే ఆయిల్, సాల్టు, కారపొడి పట్టుకొని చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా అంతే అండి. అది కొంతసేపు అలా రోస్ట్ చేసామనుకోండి బాగా వేగిపోయి కలర్ కూడా మారిపోతాయండి. ఇక ఆ తర్వాత పిల్లలు మనము పెట్ ఇలా పెడుతూనే వాళ్ళకి జీడిపప్పులును తర్వాత పల్లీలు కనిపిస్తుంటే ఇక మనం చెప్పకుండానే వాళ్ళు గబగబా తినేస్తారండి. కానీ చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ ఫ్రైని మనం పెళ్ళిళ్ళలో ఎక్కువగా తింటూ ఉంటామండి. సేమ్ అదే టేస్ట్తో ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇదే చేస్తూ ఉంటారు.